శ్రీకృష్ణ భగవానుడి మెడలో వేసిన పూలదండలను తన మెడలో వేసుకుని ధరించటం వల్ల ఆండాళమ్మవారిని ఆముక్త మాల్యద అని పిలవడం జరుగుతుంది. గో అంటే సంస్కృతంలో జ్ఞానమని అర్థం. అలాగే దా అంటే ఇచ్చునది అని అర్థం చెబుతారు. జ్ఞానాన్నిచ్చే తల్లి కనుక అమ్మవారిని గోదాదేవి అని పిలవడం జరుగుతుంది. గోదాదేవికి ఆముక్త మాల్యద అనే పేరు కూడా ఉంది. శ్రీకృష్ణదేవరాయలు మొట్టమొదటిసారిగా తిరుప్పావై పాసురాలను తెలుగులో ఆముక్త మాల్యద పేరుతో గ్రంథస్థం చేశారు. అనంతరం ఆయన తిరుప్పావై పాసురాలను జనబాహుళ్యంలోకి, ప్రాచుర్యంలోకి తెచ్చారు.
పన్నిద్దాళ్వార్లలో ఒకరిగా పేర్గాంచిన Sri Godadevi అమ్మవారి ఆలయానికొచ్చిన భక్తులు శుచి శుభ్రతలు పాటిస్తూ ఆలయ ప్రాంగణంలో స్వామివారికి అమ్మవారికి సమర్పించుకోవడానికి పూజా ద్రవ్యాలను సేకరించుకుంటారు. అనంతరం తిరుప్పావై పాశురాలను గానం చేసుకుంటూ ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. వివిధ మనోహర శిల్పస్తంభాలతో ఆలయ ప్రాంగణంలోని మండపం దర్శనమిస్తుంది. దీనిని దర్శించుకున్న భక్తులు అనంతరం ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. విశాలమైన ప్రధానాలయ ప్రాంగణం నిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది. వివిధ సుందర మండపాలతోనూ ఆలయాలతోనూ ఈ మండపం అందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ మండపంలోనే మధ్యభాగంలో పంచలోహ సమన్విత ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ఈ ధ్వజస్తంభం చుట్టూ చేసే ప్రదక్షిణలు పుణ్యఫలాలను ఇస్తాయి అంటారు. ఆ కారణంగా భక్తులు ధ్వజస్తంభం చుట్టూ భక్తితో ప్రదక్షిణలు చేస్తారు. ధ్వజస్తంభానికి సమీపంలో బలిపీఠం కానవస్తుంది.
ఈ ప్రాకారంలోని స్తంభాలపై ఆదిపరాశక్తి, అఘోర వీరభద్ర, సరస్వతి, శ్రీరాముడు, లక్ష్మణుడు, వేణుగోపాలస్వామి, విశ్వకర్మ, రంభ, ఊర్వశి, జలంధరుడు, మోహిని అవతార శిల్పం, మన్మధుడు, ఊర్ధ్వ వీరభద్ర, రథసారథి, అర్జున, కర్ణ, వీరభద్ర తదితర శిల్పాలు అందంగా ఆకర్షణీయంగా దర్శనమిస్తాయి. ఇదే ప్రాంగణంలో భక్తులకు గజలక్ష్మీ మందిరం కానవస్తుంది.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలా
ఆ తల్లి దర్శనం సర్వశుభకరంగా భక్తులు భావించి అమ్మవారిని మనసా వాచ భక్తితో సేవించుకుంటారు.
సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదు
మంగళకరమైన ఆ తల్లి దివ్యమంగళమూర్తిని దర్శించుకుని అపూర్వమైన ఆధ్యాత్మికానందానికి గురవుతారు. ఇదే ప్రాంగణంలో మరోపక్క శ్రీ ఆంజనేయస్వామివారి మందిరముంది. ఈ మందిరంలో కొలువైన ఆంజనేయుడు అభీష్ట వరసిద్ధి ప్రదాతగా భక్తులచే నిత్య నీరాజనాలందుకుంటున్నాడు.
ప్రసన్నాంగరాగం ప్రభాకాంచనాంగం జగద్భీతిశౌర్యం తుషారాద్రిధైర్యం
భక్తులు ఆంజనేయస్వామి చుట్టూ ప్రదక్షిణలు చేసిన అనంతరం భక్తితో కైమోడ్పులర్పిస్తారు.
పవిత్రాప్తమిత్రం
ఈ ప్రాకారంలోనే భక్తులకు అద్దాల మండపం దర్శనమిస్తుంది. మనోహరమైన ఈ మండపంలో గోదాదేవి, రంగమన్నార్ స్వామివార్ల దర్శనం చేసుకుంటారు.
శ్రితకమలాకుచమండల ధృతకుండల ఏకలిత లలితవనమాల జయ జయ దేవ హరే, జయ జయ దేవ హరే, జయ జయ దేవ హరే, జయ జయ దేవ హరే.
భక్తులు అనంతరం గర్భాలయంలోకి చేరుకుని గర్భాలయంలో కొలువైన శ్రీరంగమన్నార్ స్వామిని, అమ్మవార్లను భక్తి శ్రద్ధలతో దర్శించుకొని చేతులు జోడిస్తారు.
అనంతరం భక్తులు గర్భాలయం ముందు ప్రాకారానికి చేరుకుంటారు. అలనాటి కట్టడాలతో అందంగా హృద్యంగా ఉన్న ప్రాకారంలో గోడల మీద వివిధ నారాయణ చిత్రాలు అందంగా ఆకర్షణీయంగా కానవస్తాయి. ఇక్కడే ఎడమవైపు భాగంలో లక్ష్మీనారాయణ పెరుమాళ్ మందిరం కానవస్తుంది. గర్భాలయంలో కొలువైన లక్ష్మీనారాయణ స్వామిని దర్శించుకుని భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు. దీనికి సమీపంలో ఆండాళ్ పూజా మండపం దర్శనమిస్తుంది.
మధుముర
అలాగే ఇక్కడే సేనై ముదల్వర్ మందిరం కానవస్తుంది. అమ్మవారి ఆలయానికి సేనై ముదల్వర్ కాపరిగా భక్తులు చెబుతారు.
జయ దేవ హరే, జయ జయ దేవ హరే.
ఆయా మూర్తుల్ని దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయ ముఖమండపంలోనికి చేరుకుంటారు. అలనాటి కట్టడాలతో, ప్రాకారాలతో ఈ మండపం నయన శోభితంగా కానవస్తుంది. ఈ మండపంలోనే ఓ పక్క ఊంజల్ మండపం దర్శనమిస్తుంది.
జనకసుతాకుచభూషణ జితదూషణ ఏ సమరశమిత దశకంఠా జయ జయ దేవ హరే, జయ జయ దేవ.
స్వామివారి మెడలోని దండలను ధరించిన ఆండాళ్ అమ్మవారు ఇక్కడ ఈ నుయ్యిలోనే తన ప్రతిబింబాన్ని దర్శించుకునేవారని ఇక్కడి స్థల పురాణాల ద్వారా తెలుస్తోన్నది.
అభినవ జలధర సుందర ధృతమందర ఏ శ్రీముఖ చంద్ర చకోరా జయ జయ దేవ హరే, జయ జయ దేవ హరే.
గర్భాలయ గోడలకు తిరుప్పావై పాశురాలకు చెందిన తైలవర్ణ చిత్రాలు అలంకరింపబడి ఉన్నాయి.
తవ చరణే ప్రణతావయా మితి భావయా ఏ కురు కుశలం ప్రణతేషు. జయ జయ దేవ హరే, జయ జయ దేవ హరే.
వాటిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఆండాళ్ రంగనాథస్వామివార్ల నామస్మరణం చేసుకుంటూ గర్భాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. నిరంతరం భక్తులతో రద్దీగా ఉండే గర్భాలయం బయట జయ విజయుల మూర్తులు కానవస్తాయి.
చలిత దృగంచల చంచల మౌళి కపోల విలోలవతం.